లంబసింగ్ దగ్గర.
లంబసింగ్ దగ్గర నుంచి వచ్చారా? ఎలా తెలిసింది మన షాపు?
ఇన్స్టాగ్రామ్
ఇది ఇలాగా అన్నంలోని కలుపుకొని తినడానికి అయితే సరిపోతుంది కాబట్టి నేను స్టవ్ ఆపేస్తున్నా, తీసేసి. ఓకే, రావట్లేదు అయ్యో. ఇలాగ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. గార్నిష్ కోసం కొత్తిమీర వేసేస్తున్నా, గార్నిష్ కోసం నిమ్మకాయలు కూడా పెట్టేశాను. సో గుమగుమలాడే Andhra style chicken sixty five ready. పొలాలతోటి taste చేద్దాం ఎట్లా వచ్చిందో ఏటో అనేది. మనం వండింది మనమే తినాలన్నమాట, బాగుంటది. కావాలా? ఓకే, నేను ఇచ్చేస్తాను కానీ టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉంది ఏంటనేది, ఓకేనా? జెన్యున్ రివ్యూ ఇవ్వండి. ముందుగా అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. ఈ రోజు మన ఈ బ్లాగ్ లోని కొత్త రెసిపీ అయితే చేయబోతున్నాం. మన subscriber Andhra style chicken sixty five అయితే స్ట్రీట్ స్టైల్లో చేసి చూపించమంటున్నారు అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలాగ ప్రిపేర్ చేయాలో ఈ రోజు ఈ వీడియోలో చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ని ఆన్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఇంకేం రెసిపీ చేయాలో కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. అయితే ఇప్పుడు ఈ Andhra style chicken sixty five చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఉల్లిపాయలు అయితే కావాల్సి వస్తుంది అండి, అలాగే ఎండు మిరపకాయలు కావాల్సి వస్తుంది, ఒక టేబుల్ స్పూన్ ఎల్లుల్లిపాయలు కావాల్సి వస్తుంది, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, గరం మసాలా, సాల్ట్ తగినంత, అలాగే ఒక నిమ్మకాయ కావాలి. అండ్ గార్నిష్ చేసుకోవటానికి మనకి కొత్తిమీర కూడా అవసరం ఉంటుంది. ఫైనల్ గా మనకు కావాల్సింది కర్డ్. మన ఆంధ్ర స్టైల్ స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి చికెన్ సిక్స్టీ ఫైవ్ ని, సో మనకి ఇలాంటి ఒక ప్యాన్ అయితే ఫ్రై ప్యాన్ అవసరం ఉంటుంది, అలాగే దాని గరిట. సో ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం కమెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. నాకంటే చికెన్ అంటే చాలా ఇష్టం అండి. సో ఇది ఫ్రై ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కే లోపు లోపల ఫుల్గా వాటర్ ఉంది. సో ఇప్పుడే వాష్ చేసాం కదా, సో ఆ వాటర్ అయితే ఉంది. నేను దాన్ని హీట్ చేస్తున్నాను లోపల నుంచి కూడా. ఇప్పుడు మనం లైట్గా ఒక two tablespoons of oil అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ మరిగేలోపు ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేస్తా. ఆంధ్ర స్టైల్లో చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం చికెన్ చాలా చాలా స్పైసీగా ఉంటుంది. సో అందుకనే ఇంత స్పైసీ చేస్తున్నాను నేను. స్పైసీ తక్కువ తినాలనుకునే వాళ్ళు నార్మల్గా చాలా తక్కువ వేసుకోండి, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోద్ది. సో ఇది మాడిపోతుంది కాబట్టి అయిపోయింది ఫ్రై. సో ఎల్లుల్లిపాయలు వేసేస్తున్నా. అండ్ ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇప్పుడు ఇందులో చికెన్ కూడా వేసేస్తున్నా. అవి స్టవ్ ఆగిపోయింది, ఒక్క సెకండ్. ఓకే, సో చికెన్ వేసుకొని వేస్తున్నాను. ఇందులో పెరుగు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, నాకు తెలిసిన స్టైల్లో నేను చేస్తున్నాను. చాలా మంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటున్నా. వాటర్ వేసుకున్నాక గరం మసాలా, తగినంత సాల్ట్, తగినంత కారం, అలాగే లైట్గా టమాటా కెచప్ స్వీట్నెస్ కోసం, అలాగే చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నా. లైట్గా వెనిగర్ కూడా వేసా. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా మిక్స్ చేస్తున్నాను నేను ఇక్కడ. నేను యాక్చువల్లీ ఆంధ్ర స్టైల్ చికెన్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట మన షాపులోనే. అది కూడా నిజంగా నేను నాకు కూడా మీరు అనుకుంటాం, నేను కూడా ఒకప్పుడు వీడియోస్ యూట్యూబ్లో చూసి అండ్ నూడిల్స్ ఇవన్నీ నేర్చుకున్నాను. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ ఏదైతే ఉందో బర్మా రామెన్ అంటాం కదా, ఆ ఫుడ్ నేను ఇంట్లో అంటే మా నాన్నగారు తయారు చేసి చిన్నప్పటి నుంచి తింటున్నాం కాబట్టి అట్లాగా వచ్చేసింది. సో ఆ రెసిపీ ఇంకా ఇంకా కంటిన్యూ అయితే వచ్చింది మనకి. ఇగో అలాగా ఇది ఉంది కదా, సో ఈ వాటర్లోని అలా ఉడికిపోతే మన Andhra style chicken sixty five అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇందులో లైట్గా మనము ఇది కొద్దిగా ఉడికేలోపు లైట్గా నిమ్మకాయ కట్ చేద్దాం. సో నిమ్మకాయ కూడా అవసరం ఉంటుంది మనకి. అలాగే గార్నిష్ కోసం నేను కొత్తిమీర కూడా కట్ చేసేసా. అక్కడ తుల్లేస్తుందా? ఇక్కడ చేస్తుంటే మా వాడు కెమెరామ్యాన్కి అమ్మ అవును నిజమేరా, ఫోన్ అంతా కెమెరా మొత్తం తుల్లిపోతుంది. అవును మరి క్లైమేట్ చేంజ్ అయిపోయింది కదా, క్లైమేట్ చేంజ్ అయిపోవడంతో లైట్ అలా డల్ అయిపోయింది. వావ్, వాసన అయితే బాగా వచ్చేస్తుంది భయ్యా, కాకపోతే టేస్ట్ ఎలా ఉంటుందో నేను ఫస్ట్ టైమే సార్. ఇప్పుడు మీ దగ్గర ఏదో నేను బాగా ప్రొఫెషనల్ చెఫ్ని బాగా చేసేస్తారని చెప్పాను అనుకో, ఇది నా స్టైల్లో నాకు తెలిసిన స్టైల్లో నేను చేస్తున్నాను, మామూలుగా లేదు అంతే. చాలా బాగా వచ్చింది.
మీకు గ్రేవీగా కావాలంటే గ్రేవీ ఉంచుకోవచ్చు, లేదని అంటే డ్రై కావాలంటే డ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇది ఇలాగా అన్నంలోని కలుపుకొని తినడానికి అయితే సరిపోతుంది కాబట్టి నేను స్టవ్ ఆపేస్తున్నా. సో తీసేసి ఓకే ఓకే రావట్లేదు అయ్యో. ఇలాగ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో గార్నిష్ కోసం కొత్తిమీర వేసేస్తున్నా, అలాగే గార్నిష్ కోసం నిమ్మకాయలు కూడా పెట్టేశాను. దిష్టి ఎవరి దిష్టి పడకూడదు కదా. సో గుమగుమలాడే Andhra style chicken sixty five ready. ఇది టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా వచ్చిందో ఇప్పుడు. సో ఈ మన ఈ పొలలతోటి టేస్ట్ చేద్దాం ఎట్లా వచ్చిందో ఏటో అనేది టేస్ట్ చేద్దాం. మనమే మనం మనం వండింది మనమే తినాలన్నమాట, బాగుంటుంది. కావాలా? ఓకే నేను ఇచ్చేస్తాను, కానీ టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉందో ఏంటనేది. ఓకేనా? ఓకే, జెన్యున్ రివ్యూ ఇవ్వండి.
ఓకే ఓకే,
అంటే నేను ఫస్ట్ టైం తయారు చేశాను, తీసుకోండి.
బాగుందన్న, చాలా బాగుంది.
నిజం చెప్పు బ్రో, ఇప్పుడు ఎలా ఉంది?
లే నిజంగా చాలా బాగుందన్న, చాలా.
టేస్ట్ బాగుందా? ఎలాగంటే స్పైసీగా అనిపిస్తుందా? నీకు కావాల్సి వస్తే ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను ఫస్ట్ టైం అనమాట ఆంధ్ర స్టైల్లోని చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయడము. అండ్ అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
నాది చింతపల్లి అన్న, లంబసింగ్, లంబసింగ్ దగ్గర.
చింతపల్లి అంటే లంబసింగ్ దగ్గర నుంచి వచ్చారా? ఎలా ఎలా తెలిసింది మన షాపు?
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏనా? సో హ్యాపీ అన్నా, వర్తేనా?
సూపర్ అన్న.
సో దీనికి ఎంత కాస్ట్ పెట్టచ్చు? నార్మల్ బయట అయితే ఎంత ఉంటుంది? టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంటుందా రెస్టారెంట్స్లో? సో అవును, ఎంత?
టూ ఫిఫ్టీ Two fifty
Two fifty rupees. కానీ మన దగ్గర దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసే. ఏ స్టార్టర్ అయినా సరే మన దగ్గర వన్ ఫిఫ్టీ, ఈవెన్ ప్రాన్స్ అయినా కూడా ఫిష్ అయినా కూడా వన్ ఫిఫ్టీ రూపీసే మన దగ్గర బర్మా ఫుడ్ జంక్షన్ లో దొరుకుతుంది. అండ్ అన్న నేను మళ్ళీ అడుగుతున్నాను కాదు, సీరియస్ గా జెన్యున్ రివ్యూ
లేదు, చాలా బాగా వచ్చింది.
అది మామూలుగా ఉండదు. యూట్యూబ్ లో చూసిన వీడియో నేర్చుకొని మరి నేను చేశాను సార్. మీకు ఈ రెసిపీ కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో కూడా ఎలా చేయాలి పిన్ టు పిన్ నేను మీకు పెడతాను. సో అది చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు. లేదంటే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మీరు నెక్స్ట్ టైంలో కూడా మీరు ఇంట్లో ఎప్పుడైనా సరే స్ట్రీట్ స్టైల్లో చేయాలనుకుంటే చేసుకోవచ్చు. And thank you so much అన్నయ్య.
Thanks అన్న.
ఓకేనా? Thank you thank you. మీరు have it. And next వీడియోలో సారీ మన Andhra six chicken sixty five చాలా బాగా వచ్చిన ఆనందంలో ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు. అండ్ యా నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏ రెసిపీ చేయాలో కన్ఫర్మ్ గా మీరు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఈ వీడియో లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.
చిన్న ప్లేట్ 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 కావాలి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటే నేను మిడిల్ క్లాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.